అందరికీ నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల కోలాహలం నెలకొందని చెప్పొచ్చు. మరి కోడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఇక్కడ మామూలుగానే బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కాదు కదా, వార్డు మెంబర్లు కూడా దిక్కులేని పరిస్థితి ఉంది. ఏ గ్రామం పోయినా ఇప్పటికే చాలా గ్రామాలు వన్ సైడ్ అయినాయి, కొన్ని గ్రామాలు ఇప్పటికే ఏకగ్రీవం చేసుకున్నాయి. క్యాండిడేట్లు కూడా దిక్కులేని పరిస్థితి ఉంది కొడంగల్లో. ఎందుకంటే ముఖ్యమంత్రిగా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ కొడంగల్ అనేటటువంటి ఒక మారుమూల ప్రాంతాన్ని హైదరాబాద్కు ధీటుగా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకురావాలి, ఈ ప్రాంతానికి ఇండస్ట్రీస్ తీసుకురావాలి, ఈ ప్రాంతానికి నారాయణపేట మక్తల్ లిఫ్ట్ ఇరిగేషన్ నీళ్లు తీసుకురావాలి, ఈ ప్రాంతంలో నిధులు తీసుకురావాలి, ఈ ప్రాంతం నుంచి కొన్ని వందల కోట్ల రూపాయల సంపద సృష్టించాలి. ఇక్కడ నుంచి ప్రతినిత్యం కొన్ని వందల మంది గతంలో తీసుకున్నట్లయితే బొంబాయి కావచ్చు, పూణే కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, వివిధ ప్రాంతాలకు వలసలు వెళ్ళి ఎక్కడ ఏ అడ్డ మీద చూసినా ఈ పాలమూరు బిడ్డలు, ఈ కొడంగల్ బిడ్డలు ఉండేది. గతంలో తీసుకున్నట్లయితే ప్రతిరోజు ఈ కోస్గి కావచ్చు, గండీడు కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి ముంబైకి డైరెక్ట్ బస్సులు కూడా నడుస్తుండే. ముఖ్యమంత్రి Revanth Reddy వచ్చిన తర్వాత కొడంగల్లో బయటికి వలస పోవడం కాదు, ఎక్కడో వివిధ రాష్ట్రాల నుంచి, దేశాల నుంచి కొడంగల్లో వచ్చి ఉద్యోగం చేయాలనేటటువంటి సంకల్పంతో ఈరోజు అనేక ప్రాజెక్టులు తీసుకొని వచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాడు. ఇక దీన్ని కొంతమంది చిల్లరగాళ్ళు, అవలేగాళ్ళు, తెలివి తక్కువ విధవాళ్ళు, కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి ఊడిగం చేసే కొంతమంది సన్నాసులు ఉంటారు. ఇట్లా పట్నం నరేందర్ రెడ్డి లాంటి దున్నపోతు, వీనికి 5 ఏళ్ళు అధికారం ఇస్తే నన్ను గెలిపిస్తే కొడంగల్ని దత్తత తీసుకుంటా, సిరిసిల్ల చేస్తా, సిద్దిపేట చేస్తా అని వీని తరపున వచ్చి ఆ కేటీఆర్, హరీష్ రావు, ఈ కవితమ్మ అందరూ వచ్చి డ్రామాలు వేసిపోయినరు. కానీ వీడిని గెలిపించిన తర్వాత వీడు అచ్చొచ్చిన ఆంబోతులాక రోడ్ల వెంబడి తిరుక్కుంటా ఈ కొడంగల్లో ఎక్కడ చూస్తే ఉస్కా దందా చేసిండు, రియల్ ఎస్టేట్ దగ్గర కమిషన్లు గుంజిండు, క్రషర్ వ్యాపారులన్నీ నిండా ముంచి 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉండి గంగిరెద్దులాక ఊరు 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 తిరుక్కుంటా ఎక్కడ యాడ కమిషన్ దొరుకుతుందని చూసిండు. కానీ కొడంగల్కు ఒక చిల్లి గవ్వ తీసుకురాలేదు సన్నాసి. కొడంగల్ మొత్తం నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కూడా కట్టియలేదు. మళ్ళీ ఈరోజు మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వస్తున్నాడో సిగ్గుదాపినోడు. గతంలో తీసుకుంటే పెళ్ళిళ్ళకు పేరంటాలు ఏడన్నా పెద్ద మనుషులు అయితే వచ్చి బాగా పందికొక్కలాగా మెక్కిపోయేది. మరి ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి 2 ఏళ్ళు అయింది, మళ్ళీ మళ్ళీ లేదు కానీ పంచాయతీ ఎన్నికలు వచ్చింది అని చెప్పి మళ్ళీ గ్రామాల మీద పడి దున్నపోతులాగా తిరుగుతున్నాడు. అందులో భాగంగా ఈరోజు పోయి పోయి మా ఊరికి వచ్చిండు.
మరి మా ఊరికి వచ్చి ఆయన ఇక ఏమేం పెద్ద పెద్ద పుడింగులు అయితే కొట్టినట్లు ఒకసారి ఇందాం, ఏం మాట్లాడుతున్నాడో ఏం తెచ్చి చూద్దాం.
నాయకులందరూ కూడా, మాజీ సర్పంచ్ గారికి, పెద్దలందరికీ కూడా, పార్టీ అధ్యక్షులు చాంద్ పాషా గారు, సురేష్ గారు, మా సర్పంచ్ అభ్యర్థి రాఘవేంద్ర గారు, సుదర్శన్ గారు, ముద్దప్ప గారు, విశాల్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా లోపలికి తండకెళ్ళి వచ్చిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు బలపరిచిన మన సర్పంచ్ అభ్యర్థి రాఘవేందర్ గారు, అదేవిధంగా 10 మంది వార్డు మెంబర్లు కూడా మన పార్టీ
ఆల్రెడీ పోలేపల్లిలో 10 వార్డులు ఉంటాయి. 10 వార్డులకు ఒక వార్డు ఆల్రెడీ ఏకగ్రీవం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ తరఫున. 10 వార్డులకు అభ్యర్థులు ఉన్నారంట. ఆ మాత్రం అవగాహన ఉండాలి కదా నరేందర్ రెడ్డి గారు. నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు రాసి పెట్టుకో, పోలేపల్లిలో బీఆర్ఎస్ పార్టీ ఒక్క వార్డు మెంబర్ కూడా గెలిచే పరిస్థితి లేదు. 10 మంది నిలబెట్టిండట ఈ పటవారి వచ్చి. సిగ్గు లేకుండా, ఇంకా మీకు ఇది చెప్తే సిగ్గు పోతుంది. మా ఊళ్ళో బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు కలిసి పోటీ చేసిండ్రా. కొన్ని వార్డులు వాళ్ళు, కొన్ని వార్డులు వీళ్ళు, సర్పంచ్ ఏమో బీఆర్ఎస్ వాడు. ఇట్లా వీళ్ళిద్దరు కలిసి డ్రామాలు వేస్తున్నారు దిక్కు లేక. ఇంకా 10 వార్డులకు 10 వార్డులు బీఆర్ఎస్ నిన్ను నిలిపించినని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. ఏం చెప్పాలో చెప్పు, తెలుసుకో.
బలపరిచి మన పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నారు.
చేస్తుండ్రు.
అందులో భాగంగా ఈరోజు గత వారం రోజుల నుంచి బ్రహ్మాండంగా ప్రచారం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన ప్రభుత్వం ఉన్నప్పుడే, కేసీఆర్ గారు ఉన్నప్పుడే, మన ఎమ్మెల్యే ఉన్నప్పుడే పల్లెగడ్డ కానీ, పల్లెగడ్డ తండ కానీ, పోలేపల్లి కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం.
వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడంట పల్లెగడ్డ కావచ్చు, పల్లెగడ్డ తండ కావచ్చు, పోలేపల్లికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిండంట. సిగ్గుదాపినోడు పోలేపల్లి తాండాకు రోడ్ వేస్తా అని చెప్పి శిలాఫలకం వేసి కేసీఆర్కు సిగ్గుశరం లేకుండా పాలాభిషేకం వేసి పారిపోతే అది ఎక్కడేసిన గొంగడి అక్కడిని ఉంటే, Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరం తిరగకన్నా ముందే కొన్ని దశాబ్దాల కల తండాకు రోడ్డు ఆ తండా వాసులకు. కానీ ఎప్పుడు తండా ఇనానమస్ చేసేది ఈ సన్నాసుల కోసం. కానీ Revanth Reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 1 ఇయర్ తిరగకన్నా ముందే ఇచ్చిన మాట ప్రకారం తండాకు రోడేసిర్రు. ఈరోజు నువ్వు పోయి చూసిరా, నీ పీకింది లేదు, పొడిచింది లేదు, ఒట్టిగాడ ఎవరో ఎల్లమ్మ గుడికాడ దాతలు ఇచ్చి ఒక బిల్డింగ్ కడితే దానికి వచ్చి శిలాఫలకం వేపించుకున్నావు. ఇట్లా మంది పెండిల కాడ పోయి మంగళారతి ఇస్తావు నువ్వు. అలికి పూసిన తన గువ్వ గుడ్డు పెట్టిందని ఒక సామెత ఉంటుంది. అట్లా ఎవడు చేసిన దానికో ఎవరికో కొడితే నా బిడ్డ అని ముద్దాడే రకం నీవు. నువ్వు ఏం చేసినావు పోలేపల్లికి? మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని వచ్చినావు సిగ్గుదాపినోడా? మళ్ళీ సిగ్గు లేకుండా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు.
ఈరోజు మనము మిషన్ భగీరథ పెట్టి నీళ్ళ ఉంటే ఇక్కడ నీళ్ళు తాగడానికి నీళ్ళు లేకుంటుండే పోలేపల్లిలో. అట్లాంటి
పోలేపల్లి పుట్టినప్పటి నుంచి నీళ్ళే లేవు. ఈ పీకుడుగాడు వచ్చిన తర్వాతనే పోలేపల్లికి నీళ్ళు వచ్చినాయంట. సిగ్గుదాపినోడా, పోలేపల్లిలో నీవు రాకన్నా ముందే వాడ వాడకు ఒక బోరు, ఓ 10-20 బోర్లు ఉంటాయి పోలేపల్లిలో. నీ దరిద్రం దిక్కుమాలిన మిషన్ భగీరథ నీళ్ళు ఎవడు తాగుతలేడు, అవి వస్తాను లేవు. నీవు చక్కదనం చక్క చేస్తే అది ఎక్కడెక్కడో పగిలిపోయి ఈడి వరకు నీళ్ళే వస్తలేవు ఈ రోజుకు. ఇంకా మళ్ళీ నీవు పోలేపల్లికి మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చినావట, నీ ముఖానికి ఏడిచ్చినావు? సిగ్గుదాపిన మాటలు మాట్లాడతావు.
పరిస్థితుల్లో ఇంటింటికి నల్ల తెచ్చి నీళ్ళు ఇస్తే ఈ కాంగ్రెస్ నాయకులు పై పలిగిపోయి 2 నెలలు అవుతున్నారు, నీళ్ళు వేయలే కూడా చేతనైతలేదు. మన ముఖ్యమంత్రి అని చెప్తున్నారు, కానీ
ఇప్పుడు ఎవడు అవునన్నా కాదన్నా పోలేపల్లి గ్రామంలో మొత్తము underground drainage with CC roads work నడుస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని పైపులు పగిలిపోయిన మాట వాస్తవం. ఎందుకంటే ఆ రోజు నీ దగ్గర ఉన్నటువంటి కొంతమంది నాసి రకం వర్క్ చేయడం వల్ల ఆ పైపులన్నీ పగిలిపోయినాయి. కొత్త రోడ్లు అండర్ గ్రౌండ్ వేస్తున్నారు కాబట్టి కొంత వర్క్ నడుస్తుంది కాబట్టి ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. దానికి ఇంకా నీవు వీకేది ఏముంటా చెప్పు? అండర్ గ్రౌండ్ వేస్తున్నారు కాబట్టి కొన్ని అక్కడక్కడ డ్యామేజ్ అయినాయి. మేమే చెప్పినాం, వారం 10 రోజులు పడితే ఈ వర్కులు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కొత్త లైన్ వేపిస్తామని చెప్పినాం. ఇక దానికి నీ పోతే పారేంది? మళ్ళా ఈ పొంగనాలు కొడుతుంటాడు అన్నట్లు ఇట్లా.
పలిగిపోయిన పైపులు కూడా రిపేర్ చేతగాని దద్దమ్మలు అంటారు, రేపు పొద్దున ఏదో వేస్తామని గప్పాలు కొడుతున్నారు. ముందు ప్రజలకు నీళ్లు కాకుండా ముందు మీరు పోలేపల్లి ప్రజలు ఆ రోడ్డు కూడా ఎవరో కాంట్రాక్టర్ గారు పైపు తెగిపోసిందంట, ఇప్పుడే అడిగితే నీళ్లు లేవు మా దగ్గర అంటున్నారు. 2 నెలల నుంచి పైపు తెగిపోతే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తారో సమాధానం చెప్పాలి పోలేపల్లి ప్రజలకు ముందు మొట్టమొదటిగా చిన్న పని. అట్లా అదే విధంగా మనము రైతు బంధు ఇచ్చినాం. రోజు మన కేసీఆర్ గారు 10,000 ఇస్తున్నాడు, నేను 15,000 ఇస్తానే ఉన్న ముఖ్యమంత్రి గప్పాలు కొట్టి చాలా మాటలు చెప్పి ఆ ఉన్న 10,000 కూడా పనిచేసిండు.
రైతు బంధు Revanth Reddy వచ్చిన తర్వాత బంద్ చేసిండు అని చెప్తున్నాడు సిగ్గుదాపిన వ్యక్తి. 9 రోజులల్లా 9,000 కోట్లు రైతుల అకౌంట్ల ప్రతి ఎకరకు 6,000 రూపాయలు ముఖ్యమంత్రి Revanth Reddy గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి అకౌంట్లో లేచిండు. ఇక నీకు ఈ మాత్రం తెలియకుంటే మరి నువ్వు కడుపుకు అన్నం తింటావా, గడ్డి తింటావా? మరి నేను ఇంతకు మనిషి అనల్లా పశువు అనల్లా అర్థమైతలేదు. తెలుసుకో నీవు తెలియకుంటే. రైతు భరోసా పథకం కింద పైసలు వచ్చినాయా లేదా తెలుసుకో. నీ కేసీఆర్ ఫామ్ హౌస్కు రాలేకుండా వచ్చు, ఎందుకంటే 600 ఎకరాలు ఉంది కాబట్టి కొందరికి ఏని మాట వాస్తవం.
రైతు బంధు ఇచ్చినాము, కేసీఆర్ కిట్ ఇచ్చినాము, మనం 2,200 పెన్షన్, 2,000 పెన్షన్ ఇచ్చినాము. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేసినాం. అదే కాకుండా ఇక్కడ ఫార్మా వస్తే ఇక్కడతో పాటు పోలేపల్లి, అగ్గిపేట, సదకాన్పేట తండలంతా కూడా నేను, సురేష్, ఇక్కడ ఉన్న నాయకులం అందరం పెద్ద ఎత్తున పోరాటం చేస్తే ఫార్మా రద్దు చేసింది. అదే కాకుండా ఫార్మా రద్దు చేయడం కాకుండా ఇక్కడ ఎకరకు 6,000 ఇస్తా,
ఎకరకు 6,000 ఇస్తంటే 6,000 7,000 కాదు.
6 మాట మేము అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు నాయకులు.
ముఖ్యమంత్రి ఆల్రెడీ ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్లో భూములు కోల్పోయినటువంటి రైతులకు 20 లక్షల రూపాయలు రాష్ట్ర చరిత్రలోనే ఎవరు ఇయ్యనటువంటి నష్టపరిహారం ఈరోజు భూములకు కట్టించిండు. భూసేకరణల భూమి తీసుకొని గతంలో మల్లన్న సాగర్ కావచ్చు, నీ షాబాద్ పక్కన కొన్ని వందల కంపెనీలు వస్తే ఆ రోజు కొన్ని ఊర్లకు ఊర్లు ఖాళీ చేస్తే భూములు మొత్తం గుంజుకుంటే వాళ్ళకి నీవు ఇచ్చింది ఎంత? ముష్టి 7,000 రూపాయలు. ఈరోజు ఈ పోలేపల్లి, అకింపేట, లగచర్ల ఇండస్ట్రియల్ కారిడార్లో భూములు కోల్పోయినటువంటి రైతులందరికీ గౌటాన్ భూమికి కూడా 20 లక్షల రూపాయలు ఇచ్చిండు. దాంతోపాటు 150 గజాల ప్లాట్ ఇస్తున్నాడు. అది విత్ డిటిసిపి లేఅవుట్ చేసి అన్ని అప్రూవల్ ఇచ్చి గవర్నమెంటే ఒక లేఅవుట్ను డెవలప్ చేసి ఈరోజు రైతులకు అక్కడ భూములు కోల్పోయినటువంటి వ్యక్తులకు ప్లాట్లు ఇస్తున్నది ఈ ప్రభుత్వం. ఇది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇక్కడి ప్రాంతం పట్ల, ఇక్కడ రైతుల పట్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పట్ల చిత్తశుద్ధి. గత 10 ఏళ్ళు నీవు చేసింది ఏంది?
మేమే చేస్తాం, బెదిరించుడు, భయపెట్టించుడు. ఈ బెదిరింపులు భయపడలు ఎవరు భయపడకండి. మీరు బెదిరించే కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉన్నారో తిరుపతి గడపలు కూడా రాలేడు, ఆయన కడపనే రాడు.
సిగ్గు తప్పినవాడా తిరుపతి రెడ్డి గురించి, రేవంత్ రెడ్డి గురించి నీకు మాట్లాడే హక్కు లేదు. నీకు ధైర్యం ఉందా కేసీఆర్ దగ్గర పోయి ఫామ్ హౌస్లో పోయి ఆయన కలిసేటంత శక్తి ఉందా నీ దగ్గర? మేము 24 గంటలు ముఖ్యమంత్రి మా కోడంగల్ బిడ్డలు ఎవ్వరు అయినా ఆడ గేట్లు తెరిచి ఉంటాయి. నీ నాయకునిలాగా తాగి ఫామ్ హౌస్లలో ఇంకో తానో జన్మాడ ఫామ్ హౌస్లో ఎన్నో బార్లో అనుకోడు మా నాయకుడు. 24 గంటలు అందుబాటులో ఉంటాడు. పెద్ద పెద్ద గడీలు కట్టుకోలేడు, ఒక చిన్న ఇంట్లో ఉంటాడు. నీవు తెలుసుకొని మాట్లాడు. పొద్దుగాల రా నీవు తిరుపతి రెడ్డి అన్న ఇంటి దగ్గర ఎంతమంది వివిధ సమస్యలతోనే వస్తారు, కలుస్తాడా లేదు తెలుస్తుంది నీకు. నీలాక తోటలలో పోయి రంకులు వేసినోడికి ఇవన్నీ ఏం తెలుస్తాయి నీకు ప్రజల గురించి, సమస్యల గురించి? 24 గంటలు రేవంత్ రెడ్డి గారు కానీ తిరుపతి రెడ్డి గారు కానీ ఈ నియోజకవర్గం ప్రజలకే కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సమస్యల మీద వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటారు.
కాంగ్రెస్ నాయకులకు భయపడకండి. మనం పోరాటం చేసినందుకే ఫార్మా రద్దు అయిపోయింది. ఒకవేళ ఫార్మా వచ్చి ఉంటే గ్రామాలు
ఇతనంత పోరాటం ఎవరు చేయలేంటారు, అన్ని దొంగ దీక్షలు.
పంటలు పండకుంటుండే, మనకు తాగడానికి నీళ్ళు ఉండకుండే. ఆడ చర్చల్లో చూడండి ఎట్లుందో పరిస్థితి. చర్చల్లో కానీ పటాన్చెరులో చూస్తే ఆ ఫార్మా వ్యక్తులంతా అధ్వాన పరిస్థితులు.
ఇప్పుడు ఫార్మా గురించి మాట్లాడుతున్నాడు పట్నం నరేందర్ రెడ్డి. గతంలో హైదరాబాద్కు ఆనుకొని ముచ్చెర్ల దగ్గర దాదాపు 20,000 ఎకరాల భూమిని ఫార్మా సిటీ కోసం సేకరించినటువంటి సన్నాసులు మీరు కాదా? తెలంగాణ రాష్ట్రానికి ఫార్మాని పరిచయం చేసిందే మీరు కదా. మళ్ళీ ఈరోజు నువ్వు ఫార్మా గురించి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం నీకు లేదు. హైదరాబాద్ ఆనుకొని దాదాపు 10-20 కోట్లకి ఎకరం ఉన్న దగ్గర 6-7 వేలు ఇచ్చి 20,000 ఎకరాలు సేకరించిర్రు మీరు. ఇక నువ్వు మళ్ళీ ఫార్మా గురించి మాట్లాడితే దయాలు వేదాలు వల్లించినట్లు ఉంటుంది.
మనం పోరాటం చేసినందుకు అది రద్దు చేసి ఇప్పుడు మంచి మంచి కాలేజీలు వస్తున్నాయి మనకు. పోలేపల్లి, అగ్గింపేటకు కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు వస్తున్నాయి అంటే అవి మనం పోరాటం చేసిన.
సంతోషం, ఇది మాత్రం సంతోషం. అకింపేటకు కావచ్చు, లగచర్లకు కావచ్చు, పోలేపల్లికి కొన్ని వందల విలువ చేసేటటువంటి కంపెనీలు వచ్చేటటువంటి మాట వాస్తవం. దాంట్లో నీ పీకుడుతనం ఏం లేదు. 100కు 100% అది ముఖ్యమంత్రి Revanth Reddy గారు ప్రత్యేక చొరవతోని ఈ ప్రాంతంలో పెట్టుబడులు రావాలి, ఈ ప్రాంతంలో ఇక్కడ ఉపాధి కల్పించాలని చెప్పి కొన్ని వందల కంపెనీలతో పాటు ఈ ప్రాంతానికి మనం ఒకసారి తీసుకున్నట్లయితే మిత్రులారా, క్రికెట్ గ్రౌండ్ కావచ్చు, స్విమ్మింగ్ పూల్ కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రానికి మంజూరైనటువంటి ఏకైక సైనిక్ స్కూల్ కావచ్చు, ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కావచ్చు, అదేవిధంగా 400 మీటర్ల రన్నింగ్ ట్రాక్ కావచ్చు, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, medical college, engineering college, veterinary college, ATC centre, CM guest house, fire station, paramedical college, ఇట్లా అనేక కాలేజీలు ఈ ప్రాంతానికి వస్తున్నాయి. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ కొత్వాల్గూడ నుంచి నాచారం వరకు ఒక 6 లైన్ జాతీయ ఒక హైవే కూడా ఈరోజు రాబోతున్నది. దానికి నీవు చేసింది ఏంది? ముఖ్యమంత్రి Revanth Reddy గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఈ ప్రాంతంలో హైదరాబాద్కు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు 80-90 కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాంతంలో ఒక ఎడ్యుకేషన్ హబ్గా, ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పడితే వివిధ దేశాల నుంచి వచ్చేటటువంటి ప్రతినిధులు నేరుగా ఈ ప్రాంతానికి రావాలి, పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలి. ఈ ప్రాంతం మరొక రాష్ట్రంలోనే అత్యంత పేరు ప్రతిష్టలు గాంచినటువంటి మెడికల్ ఎడ్యుకేషన్ హబ్బుతో పాటు మెడికల్ హబ్బుగా, ఇండస్ట్రియల్ హబ్బుగా మారడానికి ముఖ్యమంత్రి Revanth Reddy తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇవన్నీ. దాదాపు 7-8 వేల కోట్ల రూపాయలు ఒక ఎడ్యుకేషన్ స్పోర్ట్స్ కోసమే వెచ్చిస్తున్నాడు.
మొన్న మనం చూసినాం, మొన్నటి ఒలింపిక్లో 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఒక్క గోల్డ్ మెడల్ కూడా కొట్టలేకపోయింది. ప్రపంచ స్థాయి అథ్లెట్లను, క్రీడాకారులను తయారు చేయడానికి ముఖ్యమంత్రి Revanth Reddy గారు దక్షిణ కొరియా కావచ్చు, చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, వివిధ దేశాల అక్కడ అవలంబిస్తున్నటువంటి క్రీడలకు వాళ్ళు కల్పిస్తున్నటువంటి రాయితీలు ఏ రకంగా వాళ్ళ పాలసీ ఉందని వాటి అన్నింటినీ స్టడీ చేసి ఈ ప్రాంతంలో ఒక స్పోర్ట్స్ విలేజ్ కూడా తయారు చేయబోతున్నాడు. మీరు ఆలోచన చేయాలి కొడంగల్ బిడ్డలారా. ఇటువంటి దొంగల మాటలు, లంగల మాటలు, తాగుబోతుల మాటలు వినకండి. ఇంకా
వస్తున్నాయి. లేకపోతే రాకుండే మనం పోరాటం చేసినందుకే రైతులకు పైన భూమి పోయిన రైతులకు 20 లక్షలు వస్తున్నాయి. కాంగ్రెస్ నాయకుల కేవలం 10 లక్షలు వస్తున్నాయి. ఇవన్నీ వచ్చినాయంటే మనం పోరాటం చేయడం వల్ల వస్తున్నాయి.
ఇప్పుడు ఈ ప్రాంతంలో నేను పోరాటం చేసిన, పొడిచిన, నరికిన అని చెప్తున్నావు. మల్లన్న సాగర్ కావచ్చు, కొండపోచమ్మ సాగర్ కావచ్చు, గంధమల్ల కావచ్చు, ఈ కాళేశ్వరంలో కొన్ని వందల వేల ఎకరాల భూముల్ని నిండా ముంచిండ్రు. ముచ్చెర్ల ఫార్మసిటీ 20,000 ఎకరాలు కావచ్చు. మరి ఆడ దిక్కుమాలిన 7 లక్షల రూపాయలు ఇచ్చిండు నరేందర్ రెడ్డి. మరి ఎందుకు పోరాటం చేస్తలేవు నీవు? నీ షాబాద్ కాడ కూడా 7-8 వేలే ఇచ్చిండు. చాలామంది మా చుట్టాల భూములు పోయినాయి అక్కడ. మరి ఎందుకు పోరాటం చేయలేదు? నీ వీకింది ఏంది ఇందులో? ముఖ్యమంత్రి Revanth Reddy సొంత నియోజకవర్గం కాబట్టి ఇక్కడ బిడ్డలు అన్యాయానికి గురి కావద్దని చెప్పి మార్కెట్ రేట్ మామూలుగా అయితే భూసేకరణ చట్టం ప్రకారము 3 రెట్లు పెంచేయాలి. 3 రెట్లు పెంచాలంటే దగ్గర దగ్గర 6.5-7 లక్షల రూపాయలు మాత్రమే చట్టం ప్రకారం ఇవ్వాలి. కానీ దాన్ని మొత్తం సవరించి పదింతలు దాని మార్కెట్ రేటు పెంచి 20 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి Revanth Reddy ఇచ్చిండు. దాంట్లో నీ మోతపడతానం ఏం లేదు. నీవేం బీకినావు? గత 5 ఏళ్ళ అధికారంలో ఉండి గది చెప్పి ఓట్లాడు. కానీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు నా వల్ల వచ్చినాయి, నా వల్ల వచ్చినాయి అని నీవు డ్రామాలు వేస్తే ఇక్కడ బిడ్డలు అమాయకులు గారు. ఇంకా
అదే కాకుండా ఈరోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు గ్రామాలన్నీ పంచి బ్రహ్మాండంగా చేసినాడు. ప్రతి గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం ఇచ్చినాడు.
ఏమి ఇవ్వలేదు. కానీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలన విసికి వేసారి ఎవడన్నా చచ్చిపోతే వాడిని బొందలగడ్డ ఒకటి మంచిగా కట్టించండి, అంతకన్నా పీకింది ఏం లే కేసీఆర్. బొందలగడ్డ తప్పిస్తే ఒక్క బతికున్నోనికి ఒక్కనికి ఒక ఇల్లు కట్టించిన పాపాన పోలేదు. పాపాత్కులు మళ్ళా కేసీఆర్ ఏదో పీకిండు పొడిచిండు అని చెప్తావు. ఆయన కోసం విలాసవంతమైనటువంటి గది 150 గదులతో నిర్మించుకున్నాడు. ఒక్క ముసలోడు ముసలిది ఉండనికే. బిడ్డకో ఫామ్ హౌస్ కట్టిండు, కొడుకుకో ఫామ్ హౌస్ కట్టిండు, అల్లునికో ఫామ్ హౌస్లు కట్టించిండు, బుర్జు ఖలీఫాల బంగ్లాలు కొన్నారు. ఈరోజు ఆస్తుల పంపకాలలో తేడా వచ్చి ఒక్కరిది ఒక్కటి వెళ్ళిపోసుకుంటున్నాడు. ఆయన మళ్ళీ కేసీఆర్ వచ్చి ఇవన్నీ పీకిండట, మళ్ళేసిండంట. మళ్ళీ ఏం సిగ్గు లేకుండా ఏం మాట్లాడుతున్నావు?
గ్రామానికి ట్రాక్టర్ ఇచ్చిండు, ట్యాంకర్ ఇచ్చిండు, నర్సరీ పెట్టిండు, ఇంటింటికి నల్ల నీళ్ళు ఇచ్చినాం, ఎన్ని కార్యక్రమాలు చేస్తే 2 సంవత్సరాలు అవుతుంది సర్పంచ్ పోయి, మీ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, ఒక గ్రామానికి ఒక రూపాయి కూడా.
ఇచ్చిండు, 1,00,000 కోట్లు బొక్క పెట్టిండు.
ఈరోజు మనం తెచ్చిన రోడే
ఒక్క గ్రామానికి ఒక రూపాయి ఉడియలేదని చెప్తున్నాడు సన్నాసి. మా ఊర్లో ఇది. నువ్వు ఈరోజు ఈ వెళ్ళింటావు అక్కింపేట నుంచి పోలేపల్లి వరకు, ఎల్లమ్మ తల్లి వరకు 4 వరుసల రహదారి వేస్తున్నారు. Street light, underground drainage, footpath అన్నీ కలిపేస్తున్నాడు. ఒక ఎల్లమ్మ గుడి దగ్గరనే 5-6 కోట్లకు సంబంధించిన వర్కులకు సంబంధించి ఇప్పటికే 1 కోటి రూపాయల సీసీ రోడ్ వర్క్ అయిపోయింది. ఇంకా అక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు అయి ఉన్నాయి. పోలేపల్లి నుంచి కుదుర్మల్ల నుంచి దానాపురం వరకు డబల్ రోడ్ కావచ్చు. ఈ రహదారులు మొత్తం యుద్ధ ప్రాతిపాదికన జరుగుతున్నాయి. దాంట్లో నీ పీకింది ఏంది?
దుకాణానికి పరిగిదాకా మనం రోడ్డు శాంక్షన్ చేస్తే దాని డబుల్ రోడ్ మార్చి తప్ప సీఎం
ఏమంటున్నాడు? దుద్యాల నుంచి పరిగి వరకు రోడ్ శాంక్షన్ చేస్తే దాన్ని డబల్ రోడ్ చేసిండట ముఖ్యమంత్రి. నీ ఉటకన ముందే ఉంది నరేందర్ రెడ్డి. దుద్యాల నుంచి పరిగి వరకు సింగిల్ లైన్ దాంబర్ రోడ్ ఎప్పుడో ఉంది. ఈ కోడంగల్ నియోజకవర్గంలో రోడ్డు ప్రతి మట్టి రోడ్డుని దాంబర్ రోడ్డు కింద మార్చిండు. దాంబర్ రోడ్డు ఉన్నటువంటి ప్రతి రోడ్ని డబల్ రోడ్ చేసిండు. డబల్ రోడ్ ఉన్నటువంటి రోడ్డుని 4 వరుసల రోడ్డు Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చినాయి. నీవు చేయలే. నీవు 5 ఏళ్ళు ఎంతసేపు నీ తట్టపుట్ట చదువుకున్నావు, ఏడ కమిషన్ వస్తుందని చూసినావు, మామిడి తోటలలో పోయి విందులు చిందులేసినావు. నీవు పీకిందేంది? నీవు చేసింది ఏంది చెప్పు? 5 ఏళ్ళు అధికారంలో కొడంగల్లా ఎంతసేపు సిరిసిల్లోనికి సిద్దిపేటోనికి ఓని అడుగులకు మడుగులు ఒత్తుకుంటా వాడిని జోకినావు. కానీ ఇక్కడ ప్రాంతానికి నీ వల్ల ఉపయోగం జరగలేదు. ఆ రోజు ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి గారు Makthal Narayanpet Kodangal lift irrigation sanction చేస్తే దాన్ని కేసీఆర్ వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేస్తే అడగలేని చేతగాని దద్దమ్మవు నీవు. మళ్ళీ ఈ ప్రాంతం గురించి మళ్ళీ సిగ్గు లేకుండా మాట్లాడతావు, సిగ్గు తప్పినోడా?
ఎప్పుడు మంజూరైంది, ఎప్పుడు మీరు ఉన్నప్పుడు మంజూరు చేసినాం దాని శాంక్షన్.
చేసినావు.
దాన్ని డబుల్ రోడ్ చేసి కమిషన్ తీసుకుంటే తప్ప ఒక్కరు కూడా అభివృద్ధి చేయలేదు. కేసీఆర్ గారు ఇచ్చిన ట్రాక్టర్ డీజిల్ వేయలేని పరిస్థితి ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్. ట్రాక్టర్ మూలకి పడ్డాయి. కేసీఆర్ గారు ట్రాక్టర్ ఇచ్చి గ్రామం శుభ్రంగా ఉండాలి, చెత్త తీయాలి అని చెప్పి ట్రాక్టర్ ఇస్తే దాంట్లో డీజిల్ వేయక మూలకు పడేసారు. అట్లాంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు పారిశుద్ధ కార్మికులకు జీతాలు లేవు, ఈ విధమైన పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా రేపు జరిగే ఎన్నికలు రేపు కూడా ఎల్లుండి పోలింగ్ ఉన్నది, బ్రహ్మాండంగా కత్తెర గుర్తుకు ఓటేసి రాయలందరూ సర్పంచ్ మంచి మెజార్టీని గెలిపించాలి. మనం చేసిన గతంలో మన సర్పంచ్ గారు చేసిన పనులు ఉన్నాయి కాబట్టి ఎవరు మనం చేసిన పనులు మన తండకు కానీ, పల్లెగడ్డ కానీ, పల్లెగడ్డ తండకు కానీ, పోలేపల్లి కానీ అన్ని మనం చేసే కార్యక్రమాలే. వాడు ఏం చెప్తున్నారంటే
ఎంత సిగ్గుదాపిన మాటలు. ఇక ఆయన పెద్ద పురాణ పురుషుడు, ఆయన స్వాతంత్ర సమరయోధుడు, ఆయన చేసిండట. ఆయన ఎప్పుడో 1983 ఆ టైంలో సర్పంచ్ ఆయన. ఇక అన్ని ఆయన చేసినవి ఉన్నాయట. చూడండి ఆ పెట్లున్నది.
కాంగ్రెస్ వస్తేనే పని అవుతుంది లేకపోతే కాదంటున్నారు. మరి 2 ఏళ్ళు ఏం చేయాలి? నువ్వు ఏమిచ్చిన గ్రామానికి ఏమైనా ఇచ్చారా? ఒక రూపాయలు, ఒక 10 లక్షలు పోనీ. ఇప్పుడు ముఖ్యమంత్రి కదా, ఇక్కడ ఉన్న రైతులు ప్రజలు ఓట్లు వేసి ముఖ్యమంత్రి సీట్లు కూర్చోబెట్టారు కదా. ఇక్కడ ఉన్న రైతులు ప్రజల భిక్షతోనే ముఖ్యమంత్రి అయినావు కదా. మరి ఇక్కడ ఊరూరికి ఒక 50 లక్షలు మంజూరు చేసేది మీకు దమ్ముంటే ప్రతి గ్రామానికి 50 లక్షలు ఇచ్చేయండి. 2 ఏళ్ళ ఒక 5 లక్షలు కూడా ఏ గ్రామానికి మనం ఇచ్చినాయి. ఏమనంటే మేముంటే మాకే డెవలప్ అవుతుంది. మీకు ఇచ్చేది గ్రామ పంచాయతీ ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయి. ఎవరన్నా అప్పు ఇంతకుముందు మా సర్పంచ్ చాన్ పాషా తెలుసు, సర్పంచ్ చేసిండు. చక్క గ్రామ పంచాయతీకి డబ్బులు వస్తే ఎవరికి హక్కు లేదు, సర్పంచ్కే హక్కు ఉంటుంది. మన ఇంటి ట్యాక్సులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కానీ గ్రామ పంచాయతీకి
సరే, ఈ సర్పంచ్కి సంబంధించినటువంటి నిధులు కొంత కేంద్ర ప్రభుత్వము కొంత రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే మాట వాస్తవం. మరి నువ్వు కేంద్రంలో అధికారంలో ఉన్నావా? నీవు ఆడలేదు ఈడలేదు, ఆడొక్క సీటు కూడా గెలవలేదు, పార్లమెంట్లో గుండు సున్నా. ఇక మరి నీకెందుకు ఓటేయాలి? అజ్జప్ప రాదు. ముందు కేంద్రానికి కూడా రాష్ట్రం నుంచి మనం పన్నులు కడతాం కాబట్టి తిరిగి వస్తాయి. కేంద్రం ఏమో నరేంద్ర మోడీ గుజరాత్కి వెళ్ళి, అమిత్ షా గుజరాత్కి వెళ్ళి, అదానితకెళ్ళి దోసుకొచ్చి పెట్టాడు. మనం కట్టిన పైసలే మనకు చక్కగా రిటర్న్ వస్తలేవు. ఈరోజు ఏదో కొత్త చెప్తున్నాడు పీకుడు గాడు.
వస్తుంది. కాంగ్రెస్ వాళ్ళ చేతిలో ఏముండదు, భయపడుతూ ఎప్పుడైనా డెవలప్మెంట్ కాదని ఏ సర్పంచ్ అయినా సర్పంచ్కే నియమిస్తే ఎవరు భయపడకండి, వాళ్ళ మాటలు నమ్మకండి, తల్లిపోయి మాటలు నమ్మకండి. ఈ రోజు రేపు 2 రోజులు బాగా కష్టపడండి. కష్టపడి రాజమండ్రి గారిని కత్తెర గుర్తుకు వారితో పాటు నిలబడ్డ 10 మంది వార్డు మెంబర్లు అందరికీ ఎవరెవరైతే ఏ గుర్తుందో వాళ్ళందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపియండి. తప్పకుండా భారీ మెజార్టీని మన పోలేపల్లి అభ్యర్థులు గెలవబోతున్నాం.
గెలిపిస్తారు, గెలిపిస్తారు.
కాబట్టి గెలిచిన తర్వాత మళ్ళొకసారి గ్రామంలో పెద్ద ఎత్తున మా ప్రోగ్రాం పెట్టుకుందాం.
ఒక్క వాడు కూడా గెలవరు. నువ్వు చూడు, నేను చెప్తున్నా ఇప్పుడు ఆన్ రికార్డ్, ఒక్క వాడు కూడా గెలవదు పోలేపల్లిలా.
మీరందరూ కూడా కష్టపడి 2 రోజులు కష్టపడి బెదిరింపులకు ఎవ్వరు భయపడకండి. ఎవరైతే ఇంతకుముందు చెప్పినా కదా,
ఇటువంటి బెదిరింపులు కాంగ్రెస్ పార్టీ చేయదు. నీ ఒక రౌడీవి గతంలో మా మీద దాడి చేపించినావు.
పోలేపల్లి గ్రామానికి వచ్చినాం.
ఇటువంటి బెదిరింపులు ఇటువంటివి ఏమైనా చేస్తే నీవు చేస్తావు. ఇక్కడ పోలేపల్లిలో కావచ్చు కాంగ్రెస్ పార్టీ Revanth Reddy గారు ప్రశాంతంగా ఉంటారు. గతంలో నీవు అనేక కేసులు పెట్టినావు. ముఖ్యమంత్రిగా Revanth Reddy ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొడంగల్లా ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వ్యక్తుల మీద కేసులు కూడా పెట్టట్లేదు కే నరేందర్ రెడ్డి. నీవు బెదిరింపుల గురించి మాట్లాడతావు, సిగ్గుదాపినోడా.
కాంగ్రెస్ మనం చేసిన గతంలో మన
ఉన్నాడు
సర్పంచ్ ముఖ్యమంత్రి అయినావు కదా, మరి ఊరూరికి ఒక 50 లక్షలు మంజూరు చేసేది ఒక 10 లక్షలు పోనీ నువ్వు ముఖ్యమంత్రి కదా, సర్పంచ్ చేసిండు. పక్క గ్రామ పంచాయతీకి డబ్బులు వస్తే ఎవరికి హక్కు లేదు, సర్పంచ్కే హక్కు ఉంటుంది. మరి ఇంటి ట్యాక్సులు కానీ కేంద్ర ప్రభుత్వ సర్పంచ్ అయినా సర్పంచ్కే నిధులు వస్తే ఎవరు భయపడకండి, వాళ్ళ మాటలు నమ్మకండి, కల్లిపల్లి మాటలు నమ్మకండి. ఈ రోజు రేపు 2 రోజులు బాగా కష్టపడండి. కష్టపడి రాఘవేంద్ర గారిని కత్తెర గుర్తుకు వారితో పాటు నిలబడ్డ 10 మంది వార్డు మెంబర్లు అందరికీ ఎవరెవరైతే ఏ గుర్తుందో వాళ్ళందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపియండి. తప్పకుండా వారి మెజార్టీని మన పోలేపల్లి అగ్గిపేట గెలవబోతున్నాం కాబట్టి గెలిచిన తర్వాత మళ్ళొకసారి గ్రామంలో పెద్ద ఎత్తున మన ప్రోగ్రాం పెట్టుకుందాం. మీరందరూ కూడా కష్టపడి 2 రోజులు కష్టపడి నువ్వు బెదిరింపులకు ఎవ్వరు భయపడకండి. ఎవరైతే ఇంతకుముందు చెప్పినా కదా, ఎవరైతే బెదిరించేటోడు తిరుపతి రెడ్డి కడప కూడా కాడు. కాబట్టి మీరు ఎవరు భయపడకండి. వచ్చి ఈడ కప్పాలు కొట్టాడు కానీ ఆడ పోతే ఏం అడగగలరు. కాబట్టి అన్ని చూసినాం కాబట్టి నేను చెప్తున్నా, ఆ బెదిరింపులకు భయపడకండి. తప్పకుండా మీకు అందరికీ అండగా ఉంటా. మళ్ళీ ఇంకా భూములు పోతున్నాయి, మళ్ళీ 100 ఎకరాలు 50 ఎకరాలు పోతున్నాయంట, మళ్ళీ అది కూడా పోయేటట్టు పరిస్థితి వస్తుంది.
ఉంటావు.
కాబట్టి మీరందరూ కూడా మన పార్టీని గెలిపించుకుంటే రేపు పొద్దున కొట్లాడే అవకాశం ఉంటుంది. కాబట్టి సర్పంచ్ ఉంటేనే మనం కొట్లాడతాం. కాబట్టి తప్పకుండా అందరూ కూడా కత్తెర గుర్తు పోటేసి రాఘవేంద్ర మంచి మెజార్టీతో గెలుపుకోవాలని మరొకసారి.
ఇప్పుడు ఈ సన్నాసి ఈరోజు ఏం చెప్పిండంటే, ఇండస్ట్రియల్ కారిడార్లో భూములు కోల్పోయినటువంటి రైతుల దగ్గర 20 లక్షలు వస్తే 10 లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కమిషన్ తీసుకున్నారని సిగ్గు లేకుండా చెప్తున్నాడు. నీవు నిజంగానే మనిషి పుట్టుక పుడితే పోలేపల్లిలో కావచ్చు, అకింపేటలో కావచ్చు, ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ రైతు దగ్గరనన్నా 10 లక్షల రూపాయలు కమిషన్ తీసుకున్నట్లు నిరూపిస్తే ఇక నీవు ఏ సవాల్ విసిరితే దానికి మేము సిద్ధం నరేందర్ రెడ్డి. ఇంత చిల్లర, ఇంత దిగజారి మాట్లాడితే ఇక నేను ఏమనాలి చెప్పు. ప్రభుత్వం నేరుగా రైతుల అకౌంట్లు తీసుకొని వాళ్ళకి డీడీ రూపంలో రైతుల అకౌంట్ ఖాతాలకు జమ చేసింది ఈరోజు పైసల్ని. ఏ ఒక్క నాయకుడు ఒక రూపాయి కూడా వాళ్ళ దగ్గర కమిషన్ తీసుకోలేదు సన్నాసి. మళ్ళీ నీవు సిగ్గు లేకుండా శరం లేకుండా కమిషన్లు తీసుకున్నారని చెప్తావు. మరి నీ కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఎవడిచ్చిండు అడుగు. చాలామంది నీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కూడా ఉన్నారు భూములు కోల్పోయిన వాళ్ళు. అడుగు ఎవడిచ్చిండు? ఇట్లా చిల్లర మల్లర వ్యాఖ్యలు బంద్ చెయ్యి. ఇకనైనా కొడంగల్ బిడ్డలారా, ఇటువంటి చిల్లరగాళ్ళు కొత్త బిచ్చగాళ్ళు రోజు కోడు వస్తుంటాడు పోతుంటాడు, గంగిరెద్దులలాగా ఇట్లా సీజన్ కోడ్ వస్తుంటాడు సంక్రాంతికి వచ్చినట్ల. వీళ్ళ మాటలు నమ్మకండి. ముఖ్యమంత్రి Revanth Reddy గారి సొంత నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, ప్రతి వార్డులో గెలిపించుకోండి. ఇక్కడ సర్పంచ్ అక్కడ ముఖ్యమంత్రి అందరు మన వాళ్ళు ఉంటే జోడెడ్లుగా అభివృద్ధి పరుగులు తీస్తుంది. ఇటువంటి దొంగల్ని లంగల్ని ఇట్లా బ్రోకర్ గాలని జోకర్ గాలని నమ్మి మనం ఓట్లేసి నమ్మి ఓట్లేస్తే వాళ్ళ వల్ల ఊదుగాలదు, పీరు లేదు, వాళ్ళ వల్ల ఏం అభివృద్ధి జరగదు. ఏడికెళ్ళి తెస్తాడు?
ఆయన ఫామ్ హౌస్లో అనుకుంటే ఈయన నిధులేడికి వెళ్ళి తెస్తాడు. కాబట్టి మీరు మరొక్కసారి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, ముఖ్యమంత్రి Revanth Reddy గారికి కొడంగల్ నుండి భారీ మెజార్టీ మనం గిఫ్ట్కి ఇస్తాం. కొడంగల్లో ఉన్నటువంటి అన్ని సర్పంచ్లను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిపిస్తేనే మన పరువు నిలబడుతుంది. కాబట్టి దయచేసి మరొకసారి చెప్తున్నా, కొడంగల్ వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచ్లు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి. దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కష్టపడాలి. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా తెలంగాణ రాష్ట్రంలో కొడంగల్ ప్రాంతం అత్యంత వెనుకబాటుకు గురైంది. Revanth Reddy గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఊరూరా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ప్రతి మహిళకు ఉచిత బస్సు కావచ్చు, 500 రూపాయల సిలిండర్ కావచ్చు, అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు బిల్లు కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, ప్రతి మహిళలకు ఈరోజు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ఈరోజు ముఖ్యమంత్రి పరిపాలన కొనసాగిస్తున్నాడు. అధికారంలోకి వచ్చి సంవత్సరం తిరగకన్నా ముందే 50-60 వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాడు. ఇట్లా ఒక పక్క కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసినటువంటి విధ్వంసాన్ని చక్కబెట్టుకుంటానే, పారిశ్రామికవేత్తల నుంచి పెట్టుబడులను రాబట్టుకుంటానే, దేశ విదేశాలు తిరుగుకుంటా తెలంగాణ రాష్ట్రాన్ని గ్లోబల్ సమ్మిట్ పేరు మీద ఈరోజు ఫ్యూచర్ సిటీలో ఒక అంతర్జాతీయ పెట్టుబడిదారులను ఏకం చేసి తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి కూడా ముఖ్యమంత్రి 24 గంటలు పనిచేస్తున్నాడు. కాబట్టి పనిచేసేటటువంటి వ్యక్తుల్ని గుర్తించండి. తాగి ఫామ్ హౌస్లో వండుకొని వేసినప్పుడు ఒకటి దిగినప్పుడు ఒకటి మాట్లాడేటటువంటి మాయమాటల్ని మీరు నమ్మకండి. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని పెద్ద ఎత్తున గెలిపించాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.